Andhra Ooty News స్వాగతం.
నమస్తే అన్న.
జ్యోతి జనార్దన దీపో హరతు మే పాపం దీపం జ్యోతి నమోస్తుతే. శుభం కరోతు కళ్యాణం ఆరో.
ఎన్ని షార్ట్స్ అయిపోయింది. మా పాడేరులో రాష్ట్ర వ్యాప్త గిరిజన తెగలకు సంబంధించిన రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ నిర్వహించుకోవడం జరిగింది. భగవాన్ బిర్సా ముండా యొక్క జయంతి ఏదైతుందో ఈసారి చాలా అత్యంత ప్రతిష్టాత్మకంగా దేశవ్యాప్తంగా చేయాలని మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు పిలుపునివ్వడం జరిగింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఏవైతే గిరిజన తెగలున్నాయో వాళ్ళ అస్తిత్వానికి కాపాడడానికి భగవాన్ బిర్సా ముండా కూడా ప్రయత్నం చేశారు. అది కేవలం ఒక ప్రాంతానికి సంబంధించి ఉద్యమంగా తీసుకోవట్లేదు. దేశం యావత్తు కూడా ఇవాళ 1 of 70 act అమలు చేయడంలో గానీ, గిరిజన హక్కుల సాధనలో గానీ ఆయన చేసిన పోరాటం కారణంగా అని చెప్పి మా యొక్క అభిప్రాయం. కనుకనే ఆ రోజు జనజాతి గౌరవ దివస్ గా దానికి నామకరణం చేసి పెద్ద ఎత్తున అన్ని చోట్ల కూడా బిర్సా ముండా యొక్క జయంతి చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాలకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కూడా దీన్ని పెద్ద ఎత్తున జాతీయ దినోత్సవంగా చేసుకోవడంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అందరం కలిసి ఈ కార్యక్రమాన్ని చేస్తాం జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల జరుగుతుంది. ముఖ్యంగా మన ఏఎస్ఆర్ జిల్లా పాడేరు లో పెద్ద ఎత్తున ఆయన యొక్క విగ్రహ ఆవిష్కరణ చేయాలని చెప్పి విగ్రహం ఇప్పుడే కాంస్య విగ్రహం తయారైంది కనుక ఆ యొక్క విగ్రహాన్ని ఆవిష్కరించడం జరుగుతుంది. ఈ యొక్క విగ్రహాన్ని మన అందరూ అన్ని తెగలకు సంబంధించిన నాయకులు కలిపి చేయాలని, పార్టీలకు అతీతంగా చేయాలని నిర్ణయించుకోవడం జరిగింది. కనుక ఈ కార్యక్రమానికి పవన్ కళ్యాణ్ గారిని కూడా పిలవటం జరిగింది. ఆయన తేదీ ఇవాళ నిర్ణయం అవుతుంది. అలాగే మన ఒరిస్సా ముఖ్యమంత్రి గారు మోహన్ మాంజీ గారిని కూడా రావాలని చెప్పి కోరటం జరిగింది. ఆయన కూడా వస్తానని చెప్పి సుముఖత తెలియజేశారు. కనుక వీళ్ళ ఆధ్వర్యంలో ఈ యొక్క విగ్రహ ఆవిష్కరణ, అలాగే పెద్ద బహిరంగ సభ, ముఖ్యంగా గిరిజన హక్కులు, వాళ్ళ యొక్క సాంప్రదాయాలు రక్షించాలనే ఒక ఆలోచనతోనే ఈ కార్యక్రమాన్ని పెట్టాం. కనుక భగవాన్ బిర్సా ముండా గారి యొక్క జీవిత విశేషాలు, ఆయన చేసిన త్యాగం, పోరాటం, ఏ విధంగా ఆయన బలిదానం కాబడ్డాడు, ఇవన్నీ కూడా ప్రజలకు తెలియజేసే పెద్ద కార్యక్రమం చేస్తాం. ఆ విధంగా సుమారు 20,000 మంది గ్యాదర్ చేయాలనుకున్నాం. ఆ విధంగా పెద్ద ఎత్తున దాని యొక్క సమీకరణ ఏ విధంగా చేయాలి, అన్ని తెగలు కూడా పాల్గొనేటట్టు, ఒక తెగ దీనికి ముందుండి నడిపించిందనే ఒక అపోహ లేకుండా అందరూ కలిసి చేశారనే అభిప్రాయం కూడా కలిగించే విధంగా ఒక పండగ వాతావరణ కార్యక్రమం చేయాలని చెప్పి ప్రతి సంవత్సరం కూడా జనజాతి గౌరవ దివస్ మొత్తం మన రంపచోడవరం, అలాగే పాడేరు, అలాగే అరకు, అలాగే మన్యం జిల్లా పార్వతీపురంలో కూడా చేసే విధంగా పెద్ద ఎత్తున మేము ప్రయత్నం చేస్తాం. ఆ విధంగా ఆయన విగ్రహాలు కూడా ఈ నాలుగు ప్రాంతాల్లో పెట్టి పెద్ద ఎత్తున ఉత్సవాలు రూపంలో చేయాలి అని చెప్పి మేము నిర్ణయించాం. ఆ విధంగా ఈ కార్యక్రమాన్ని త్వరలో చేయటం జరుగుతుంది. అలాగే రేపు 15వ తారీఖు జనజాతి గౌరవ దివస్ని పూర్తి స్థాయిలో ఈ ప్రాంతంలో కూడా చేసి బిర్సా ముండాని మన జాతికి పరిచయం, ఆంధ్ర ప్రాంతంలో ఉండే గిరిజన తెగలందరికీ పరిచయం చేయడంతో పాటు యావత్ సమాజం కూడా ఆయన గురించి తెలుసుకోవాలి కనుక ఆ కార్యక్రమాన్ని మేము పెద్ద ఎత్తున నిర్వహిస్తాం.
సార్, ఇక్కడ విగ్రహావిష్కరణ ఎప్పుడు సార్?
అదే రోజు, ఏ రోజైతే సభ ఉందో ఆ సభ రోజే, రెండు ఒకేసారి చేస్తాం.